కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. కొమ్మినేనిపై SC ST కేసు, ఆ కేసు వర్తిస్తుందా లేదా, వర్తిస్తే ఎందుకు వర్తిస్తుంది, వర్తించకపోతే ఎందుకు వర్తించదు, అట్లాగే అసలు రిమాండ్కి పంపించారు కదా, ఆయన రిమాండ్ ఖైదీగా పంపించవచ్చు, అసలు బెయిల్ ఎందుకు ఇవ్వలేదు అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందుగా కొమ్మినేనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే కొమ్మినేని ఇప్పుడు ఏదైతే రిమాండ్ ఖైదీగా ఉంచారు కదా, సో అయితే ఆయన పైన పలు కేసులు కింద సెక్షన్ల కింద నమోదయ్యింది. ఇక్కడ ఇందులో ప్రధానంగా ఎస్సీ ఎస్టీ కేసు ఇదే పెద్ద వివాదంగా మారింది. కొమ్మినేనిపై అసలు ఎస్సీ ఎస్టీ కేసు ఎలా పెడతారు, అసలు అది పెడతానికి అవకాశం ఉందా లేదా అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, అసలు ఆ కేసు నమోదు చేసింది పోలీసులు ఎవరి గురించి, ఎవరు పిటిషన్ పెట్టారు, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు అని అంటే ఏదైతే ఎస్సీ మహిళ అయినటువంటి కంభంపాటి శిరీష గారు. మరి కంభంపాటి శిరీష గారు ఒక దళితురాలైనంత మాత్రాన ఆవిడ కేసు పుట్టప్ చేస్తే అది ఎస్సీ ఎస్టీ కేసు అవుతుందా అంటే ససేమిరా కాదు, కాకూడదు కూడా. ఇక్కడ ప్రధానంగా అక్కడ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమైనవి. ఆ వ్యాఖ్యలు ఎందుకు వివాదాస్పదమైనవి? కులం పరంగా మతం పరంగా ఏమైనా ద్వేషించారంటే కాదు, ఒక జాతి పరంగా ప్రాంతీయ పరంగా మాత్రమే వాళ్ళు మాట్లాడారు. సో అక్కడ ఉన్న ఆర్టికల్ ఒకటి, వీళ్ళు చెప్పినది ఒకటి. అంటే ఆర్టికల్లో ఏంటి, సెక్స్ వర్కర్స్ ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పేసి, అది ఆంధ్రప్రదేశ్లోను కాదు మామూలుగా దేశవ్యాప్తంగా ఉన్నారు, అందులో రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది అనేది ఆ ఆర్టికల్లో సారాంశం. ఏది కృష్ణరాజు తీసుకున్న రెఫరెన్సు. కానీ కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు పరిశీలిస్తే అగ్రస్థానంలో ఉంది అన్నాడు. అగ్రస్థానం అంటే ఏంటి, టాప్ ప్లేస్లో ఉంది అన్నట్లుగా. సో అక్కడ అదొక తప్పు. దాని తర్వాత వాళ్ళు చెప్పిన ఆర్టికల్లో ఆంధ్రప్రదేశ్లో అన్నారు, కానీ ఈయన ఇక్కడ దేవతల రాజధాని అమరావతి, సో అక్కడ సెక్స్ వర్కర్సు అని చెప్పేసి వేసలని చెప్పేసి మాట్లాడారు చూసారా, దాని వలన ఇది వివాదాస్పదమైనది. అయితే ఇక్కడ ఎక్కడా కూడా ఎస్సీలు ఎస్టీలు అట్లాంటి పేరే ఎత్తల, మహిళలు అనేది మాత్రమే. మీరు కనుక గమనించినట్లయితే నేను జస్ట్ నిన్నగాక మొన్న డిబేట్ పెట్టాను. అదే డిబేట్లో ఆ కంప్లైంట్ ఇచ్చిన కంభంపాటి శిరీష గారు కూడా పార్టిసిపేట్ చేశారు. ఆవిడ కూడా అప్పుడు అన్నారు, మేము దళితులు అండి, మమ్మల్ని ఇట్లా చేస్తారా, మమ్మల్ని ఇట్లా అంటారా అన్నప్పుడు కూడా నేను ఖండించాను. అది కాదండి, అక్కడ మహిళలు అన్నారు, దళితులని కాదు అని చెప్పేసి అని కూడా అన్నాను. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు ఆ డిబేట్లో. సో ఆ విధంగా నేను అప్పుడే దాని గురించి మాట్లాడినప్పుడు, కానీ ఇక్కడ ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది, దీనికి సంబంధించి నిన్న కోర్టులో జడ్జి గారు కూడా ప్రశ్నించారు. సో ఈ కేసు పెట్టారు, దీనికి ఎస్సీ ఎస్టీ కేసు ఎలా వర్తిస్తుంది ఏంటి అని కనుక వాళ్ళు కొంచెం గట్టిగానే మాట్లాడారు. అంటే పోలీసులు అత్యుత్సాహం చూపించారు. సాధారణంగా ఎస్సీ ఎస్టీ కేసులు అనేవి ఎందుకు నమోదవుతాయి అంటే, ఏదైనా సరే రాజకీయపరమైన ఒత్తిడులు ఉంటే ఎస్సీ ఎస్టీ కేసులు పెడితే అది కొంచెం బలంగా ఉంటుంది, త్వరగా బెయిల్ రావడానికి ఆస్కారం ఉండదు. ఒకవేళ బెయిల్ మంజూరు చేయవలసి వస్తే ఎస్సీ ఎస్టీ కోర్టులే ఇవ్వాలి బెయిల్. సో అందు గురించి అక్కడ ఇంటెన్షనల్గానే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారా కొమ్మినేని పైన సో అనే విధానంలో అక్కడ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ కావచ్చు, పోలీసులను ఉద్దేశించి కావచ్చు, కొంచెం గట్టిగానే వ్యాఖ్యలు చేయడం జరిగింది న్యాయమూర్తి గారు. అయితే సాధారణంగా స్టేషన్ హెచ్ ఆఫీసర్, అదే స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఉంటారు కదా, ఎస్ఐ ఎస్ఐలు కానీ సిఐలు కానీ, ఉదాహరణకు వాళ్ళు నమోదు చేసేటప్పుడు కేసులు సాధారణంగా నమోదు చేసుకోవచ్చు. కానీ ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలంటే సాధారణంగా డిఎస్పీ గారి ఆధ్వర్యంలోనే కేసు నమోదు చేయాలి. ఎందుకంటే కూలంకషంగా ఆలోచించి అది అప్లికబుల్ అవుతుందా లేదా అనేది మాత్రమే పరిశీలిస్తారు డిఎస్పీ స్థాయిలో ఉన్న అధికారులు అని చెప్పేసి అంటారు. బట్ స్టిల్ ఇక్కడ ఆ కేసు నమోదైంది కాబట్టి అది ఎట్లా వర్తిస్తుంది అని చెప్పేసి కొంత కోర్టు ఆగ్రహం వ్యక్తపరిచిన తర్వాత ఆ సెక్షన్లను తొలగించడం జరిగింది. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ కేసు ప్రక్కకు జరిగింది. కానీ మిగతా సెక్షన్లు అట్లాగే ఉంటాయి. ఆ మిగతా సెక్షన్లు ఉన్నాయా, అసలు ఎందుకు ఉన్నాయి ఏంటి అనేది కూడా న్యాయమూర్తి గారు చాలా క్షుణ్ణంగా పరిశీలించారు. పరిశీలించినప్పుడు ఆ వీడియో ఏదైతే బయట ఉందో ఆ బయటని ఒకటికి రెండు సార్లు ప్లే చేసి ఏం జరిగింది ఏంటి అని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత న్యాయమూర్తి గారు భావించారు ఏమిటి, ఇక్కడ కొమ్మినేని ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, ఆయనే హోస్టు, సో అటువంటిది ఆయన ఏ విధంగా దీన్ని ఖండించకుండా ఉండగలిగారు? అసలు ఖండించాలి కదా, ఖండించలా, అది మనకందరికీ తెలిసిందే. అందు గురించే కదా ఇప్పుడు ఆయన పరిస్థితి కటకటాల్లో ఉంది. అయితే ఇప్పుడు రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మరి రిమాండ్కి ఏ విధంగా పంపిస్తారు? సాధారణంగా రిమాండ్కి పంపించాలి అని అంటే మామూలుగా ఇక్కడ ఈ కొమ్మినేని తరపున వాదనలు వినిపించింది ఎవరో తెలుసా? మరలా the great Ponnavolu. మామూలుగానే కదా వైసీపీ తరపున అనగానే ఇమీడియట్గా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని అసైన్ చేస్తారు. ఇక ఆయన వాదనలు వినిపిస్తారు. ఆయన నిన్న ఆ పెట్టిన సెక్షన్ల కింద ఈ సెక్షన్ల కింద ఉన్నప్పుడు ఏ విధంగా ఆయనకి రిమాండ్ విధించడానికి అవకాశం లేదు అని చెప్పేసి గట్టిగానే వాదనలు వినిపించారు. వినిపించిన తరుణంలో అక్కడ మరి ఆయన రిమాండ్కి పంపించకుండా వీలైన, ఎందుకంటే ఏడు సంవత్సరాల శిక్ష పడే సెక్షన్లు ఉంటే మాత్రమే బెయిల్ మంజూరు కాకుండా ఉండాలి. కానీ ఇక్కడ ఏడు సంవత్సరాలు పైబడి పడే సెక్షన్లు ఏం వర్తించవు కదా, సో చిన్న చిన్న సెక్షన్లే ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా బెయిల్ మంజూరు చేయండి అని చెప్పేసి ఆయన వాదనలు వినిపించాడు. బట్ స్టిల్ మరి ప్రభుత్వం తరపున న్యాయవాదులు కూడా చాలా స్ట్రాంగ్గా వాదనలు వినిపించి మొత్తానికి జడ్జి గారు కన్విన్స్ చేసి ఆ జడ్జి గారిని కన్విన్స్ చేసి ఆయన్ని రిమాండ్గా విధించారు. రిమాండ్ విధించడానికి జడ్జి గారు నమ్మడానికి గల కారణం ఏంటి అని అంటే, ఈ వ్యాఖ్యలను మాత్రమే పరిశీలించి తీసుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా బెయిల్ వస్తుంది. బట్ స్టిల్ బెయిల్ రాకుండా ఆయన రిమాండ్కి ఎందుకు తరలించారు? అది పద్నాలుగు రోజులు పాటు. సాధారణంగా రిమాండ్ ఖైదీ అనగానే మామూలుగా పద్నాలుగు రోజులు. సో అటువంటిది ఇప్పుడు ఆయనకి రిమాండ్ పంపించడానికి గల కారణం ఏంటి అంటే, దీని వెనకాల కొంత కుట్ర దాగి ఉంది, ఆ కుట్ర ఏంటి అనేది మేము ఛేదించే పరిస్థితి ఇప్పటి నుంచి చేయబోతున్నాము. సో అందు గురించి ఆయన కొంచెం రిమాండ్కి పంపించండి అని అని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం తరపున న్యాయవాదులు గట్టిగా వాదించేసరికి దానికి న్యాయమూర్తి గారు కన్విన్స్ అయ్యి ఓకే అని అని చెప్పేసి ఆయనకి రిమాండ్ తరలించడం జరిగింది. సో ఇప్పుడు అర్థమైందా మీకు, దీని వెనకాల పెద్ద కుట్ర దాగి ఉంది అని చెప్పేసి పోలీసులు తరపున న్యాయవాదులు కూడా కొంచెం గట్టిగా వాదించేసరికి సో ఇప్పుడు దీని వెనకాల కుట్ర ఏ మేరకు దాగి ఉంది, ఎవరెవరు ఏ దీని వెనకాల ఉన్నారు, ఏమిటి, దీనికి ముందు ఏమైనా సరే మీటింగులు జరిగినాయా, అసలు ఏ విధంగా జరిగింది, ఇది ఆర్గనైజ్డ్గా చేశారా లేదా అనేది ఇప్పుడు పోలీసులు ఛేదించే పరిస్థితుల్లో ఉన్నారు. సో ఈ రకంగా ఇక్కడ కొమ్మినేని పైన పలు సెక్షన్లు నమోదవడం, ఆఫ్కోర్స్ అందులో ఎస్సీ ఎస్టీ ఉండటం అనేది దానికి కొంత కోర్టు అయితే ఆగ్రహావేశాలు తెలియజేసిన మాట వాస్తవమే. దానికి అఫ్కోర్స్ సాక్షి మీడియా వాళ్ళు ఏమంటారంటే ఇదిగో ఆ విధంగా చేశారు, ఈ విధంగా చేశారంటారు. ఇప్పుడు అసలు వైసీపీ వాళ్ళు కానీ సాక్షి మీడియా కానీ ఈ విధంగా ఎస్సీ ఎస్టీ కేసు ఎలా నమోదు చేస్తారు అని ప్రశ్నించే హక్కు ఉంటుందా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అమరావతి రైతులు నిరసనలు తెలియజేస్తున్న సమయంలో ఒక ఎస్సీ పైనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసిన ఘనత చరిత్రలో వైసీపీకే దక్కుతుంది. మీకు గుర్తున్నట్లయితే వాళ్ళు దళితులే, దళితుల మీద మళ్ళీ దళిత ఎస్సీ ఎస్టీ కేసు ఏంటండి? సాధారణంగా ఎస్సీ ఎస్టీ కేసు ఎప్పుడు అప్లై అవుతుంది? వాళ్ళని కులం పరంగా దూషిస్తేనో, అవమానపరిస్తేనో, కించపరిచి మాట్లాడితేనో అది వర్తిస్తుంది. మరి అదే దళితులు అదే దాని మళ్ళీ అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని కులంతో ఎట్లా అవమానిస్తారు? వాళ్ళు అదే అయినప్పుడు వాళ్ళు అదే కులాన్ని ఎట్లా అవమానించినట్లు అవుతుంది? సో ఆ విధమైన ఘన చరిత్ర కలిగింది వైసీపీ. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేశారు. సో ఈ విధంగా ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేస్తున్నారు, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని అంటే నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పేసి పెద్దల సామెత ఊరికి ఉండదు, అవన్నీ కూడా ఇది వర్తిస్తుంది. కానీ దీన్ని ఏమంటున్నారు వీళ్ళు ఇప్పుడు, వీళ్ళేదో మొట్టమొదటిగా ప్రారంభించిన తర్వాత ఇప్పుడు మీరు ఖచ్చితంగా భవిష్యత్తులో ఇదే పరిస్థితి మీరు ఎంతకంటే దారుణంగా ఫేస్ చేస్తారని వాళ్ళు వార్నింగ్లు పాస్ చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఇక్కడ ప్రజల మనోభావాలు, ప్రధానంగా మహిళల మనోభావాలు, ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళని మాట్లాడటం అనేది మాత్రం యావత్ రాష్ట్రం అంతా కూడా బగ్గుమంటుంది. ఎందుకంటే ఒక రాజధాని అనగానే ఆ ప్రాంత వాసులే ఉండరుగా. ఇప్పుడు రాజధాని అనగానే ఆటోమేటిక్గా రాష్ట్రం నలుమూలల నుంచి అనేక రకాలైన వృత్తులతోనూ, లేకపోతే ఉద్యోగాల పరంగానో, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎట్సెట్రా రీజన్స్ చదువుతోనూ ఇతరత్ర వాటితో ముడిపడి అక్కడికి వచ్చి ఉంటారు. అఫ్కోర్స్ ఇంకా కంప్లీటెడ్గా క్యాపిటల్గా కంప్లీట్గా ఎస్టాబ్లిష్ అవ్వకపోయినా సరే ఇప్పుడు చాలామంది వచ్చి అక్కడే నివాసం ఉంటున్నారు. అది ఉద్యోగరీత్యా కావచ్చు, చదువు రీత్యా కావచ్చు. మామూలుగానే అది క్యాపిటల్ కాకపోయినా కానీ గుంటూరు, విజయవాడ అనే ప్రాంతాలు చదువుల తల్లికి మూలం. అక్కడ ఉన్న ఇన్స్టిట్యూట్స్, కాలేజెస్ ఏ విధంగా ఉంటాయంటే ఎక్కడెక్కడో రాయలసీమ నలుమూల నుంచి కానీ ఉత్తరాంధ్ర నుంచి కానీ అక్కడికే వచ్చి ఆ స్కూల్స్లోను, రెసిడెన్షియల్ కాలేజెస్లోను, స్కూల్స్లోను చదువుతూ ఉంటారు. సో ఆ విధంగా ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళ గురించి ఆ రకంగా మాట్లాడతాం అనేది మాత్రం ఏ ఒక్కరూ క్షమించదగినది కాదు అనేది సుస్పష్టం. అయితే ఇది ఎంత డేంజరస్ కామెంట్స్ అంటే కృష్ణంరాజు అనే వ్యక్తి కూడా ఊహించలా. మరి అది ఫ్లోలో వచ్చిందనో ఇమీడియట్గా దానికి అపాలజీ చెప్పుకోవడం వేరు. ఆయన I will stand on my words అన్నట్లుగా మరలా దాని తర్వాత కవర్ చేసుకునే ప్రయత్నం, ఈ ఆర్టికల్ చూపించడం, ఆ ఆర్టికల్ చూపించడం, ఏదో ఫైనల్గా మొక్కుబడిగా, అది కూడా ఆ అపాలజీలో ఏ మాత్రం కూడా రిగ్రెట్ లేదు. ఆ రకంగా ఈ యొక్క వ్యక్తి మాట్లాడడం జరిగింది. సో మొత్తం మీద ఇక్కడ ఎస్సీ ఎస్టీ కేసు అనేది మాత్రం ఈ కొమ్మినేని విషయంలో అప్లికబుల్ కాదు, కానీ మిగతా సెక్షన్లు మాత్రం అన్నీ అప్లై అవుతాయి. సో అదేవిధంగా దాని వెనకాల కుట్ర ఉంది, దాన్ని దర్యాప్తు చేయాలి అని చెప్పేసి పోలీసు అధికారులు వాళ్ళ తరపు న్యాయవాదులు గట్టిగా వాదించారు కాబట్టి కోర్టు కూడా ఆయనకు రిమాండ్ తరలించడం జరిగింది. అఫ్కోర్స్ ఆయనకు ఆరోగ్యరీత్యా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి అంటే సరే దాన్ని ఆల్రెడీ జైలర్తో సంప్రదించి మాట్లాడుకోండి, మీకు ఏదైనా తేడా ఉంటే మరలా కోర్టుకు రండి అని చెప్పేసి అడిగారు. సో ఇదంతా కూడా కుటుంబ సభ్యులను కలవడం, ఇదంతా కూడా కుటుంబ సభ్యులను కూడా కలవనీయట్లేదు అని ఆయన చెప్తే లేదు లేదు కుటుంబ సభ్యులను కలవనివ్వండి అని చెప్పేసి పోలీసులకు ఆదేశాలు జారీ చేస్తూ అట్ the same time దాన్ని వీడియో రికార్డ్ చేసి మరి నాకు చూపించండి అని చెప్పేసి కోర్టు కూడా ఆ విధంగా వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు. సో మొత్తం మీద కొమ్మినేని పరిస్థితి అయితే మాత్రం ఈ కేసులకు సంబంధించిన దాంట్లో అది ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించి కావచ్చు, ఆ రిమాండ్కి పంపించిన విధానం కావచ్చు, ఇది కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొమ్మినేనిపై ఎస్సీ ఎస్టీ కేసు ఎందుకు వర్తించదు, అలాగే రిమాండ్కి ఎందుకు తరలించారో అని నేనైతే వివరించిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.